jayaprakash narayana పేరు పరిచయం చేయని అవసరం లేదు. ఒకప్పుడు ఉద్యమ పార్టీగా ఉన్నప్పుడు అన్ని పార్టీలు కూడా ఆయన అంటే గౌరవం చూపెట్టాయి. కానీ ఆ తర్వాత ఆయన రాజకీయ పార్టీగా మారిన తర్వాత మాత్రం విమర్శనాస్త్రాలు అందుకున్నాయి. ఒకానొకప్పుడు దాడికి కూడా బలైనటువంటి వ్యక్తి. కానీ ప్రజల్లో మాత్రం గౌరవం ఏమాత్రం తగ్గలేదు. కాకపోతే తాజాగా ఆంధ్రప్రదేశ్లో ఒక యాత్ర చేయాలని jp సంకల్పించడం, అది కూడా వర్తమాన పరిస్థితుల మీద ప్రజా చైతన్యం కోసమని ఆయన ప్రకటించడం, ఇది తెలుగుదేశం శ్రేణుల్లోనే ఆగ్రహావేశాలతో రగిలిపోవడానికి కారణమవుతుంది. మొన్నటి వరకు గౌరవించినటువంటి ఆ పార్టీకి సంబంధించినటువంటి నేతలే ప్రస్తుతం ఏకంగా ఆయన మీద మాటల తూటాలు ప్రదర్శిస్తున్నారు. ఇప్పటికే ఆ పార్టీకి సంబంధించినటువంటి, అంటే తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి IT విభాగానికి సంబంధించిన ప్రతినిధులందరూ పెద్ద ఎత్తున jp మీద మాటల యుద్ధం ప్రారంభించారు. మాటల దాడి చేస్తూ ఉన్నారు. చేతకాని రాజకీయ నాయకుడు అంటూ మాట్లాడుతున్నారు. వాస్తవానికి jp గురించి ఎంత తక్కువ మాట్లాడితే తెలుగు తమ్ముళ్ళకి అంత మంచిది. jp రాజకీయంగా సక్సెస్ కాకపోవచ్చు, కానీ ఆయన పట్ల గౌరవం మాత్రం ఏ మాత్రం ప్రజల్లో తగ్గలేదు. వర్తమాన రాజకీయాల్లో ఉండేటువంటి కుళ్ళు కుతంత్ర తరహా రాజకీయానికి ఆయన దూరంగా ఉన్నారు. అదే సమయంలో తెలుగుదేశం పార్టీ శ్రేణులకైతే ఒక రకమైనటువంటి ఆగ్రహానికి కారణం, గతంలో 2009 సంవత్సరంలో తమతో కలిసి పోటీ చేయమని చెప్పి కోరినా కూడా నిరాకరించడంతో పాటుగా నాడు jp 3.5% ఓట్లు చీల్చేయడం వల్లనే ఆ రోజున తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాకుండా పోయింది. నాడు చిరంజీవి జేపీల వల్లనే వీళ్ళిద్దరికీ కూడా వెనక నుండి రాజశేఖర రెడ్డి మద్దతు ఇచ్చి వాళ్ళని ఎన్నికల్లో నిలబెట్టారన్నటువంటి ఆగ్రహం తెలుగుదేశం శ్రేణుల్లో వ్యక్తమవుతుంటుంది. వాస్తవానికి పొత్తు అనేటువంటిది వన్ సైడ్ ఉండదు, ఇద్దరూ కలిస్తేనే ఉంటుంది. ఆ లెక్కనైతే 2014 సంవత్సరంలో జేపీతో పొత్తు పెట్టుకోవడానికి chandrababu నాయుడు కూడా శతదా ప్రయత్నించారు. అందులో భాగంగానే ప్రకాశం జిల్లా ఒంగోలు నుండి పోటీ చేయమని చెప్పి ఆయనకు ఒక ఆఫర్ ఇచ్చారు. ఎందుకంటే ఒకప్పుడు కలెక్టర్గా ప్రకాశం జిల్లాకే jp చేశారు. అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ ఆయన వెళ్ళిపోయేటువంటి సమయంలో కంట తడి పెట్టుకున్నారంటే అతిశయోక్తి కాదు. ఆ తర్వాత కూడా jp మీద గౌరవం పెద్ద ఎత్తునే ఉన్నటువంటి ప్రాంతాల్లో, గ్రౌండ్ లెవెల్ పబ్లిక్లో ఉన్నటువంటి ప్రాంతంలో ప్రకాశం జిల్లా ఒకటి కాబట్టి ప్రకాశం జిల్లాలో సుబ్బారెడ్డికి వ్యతిరేకంగా పోటీ చేయడానికి నాడు జేపీని రమ్మనమని తెలుగుదేశం పార్టీ అడిగింది. అయితే ఆయన మాత్రం దానికి నిరాకరించి మల్కాజ్గిరి అడగటం, మల్కాజ్గిరి అంగీకరించకపోవడంతో పొత్తు బెడిసి కొట్టడం, ఆ తర్వాత ఆయన పోటీ చేసి ఓడిపోవడం, ఇదంతా కూడా జగమెరిగినటువంటి సత్యం. కాకపోతే chandrababu నాయుడు కోరినప్పుడు jp పొత్తు పెట్టుకోలేదు కాబట్టి ఆయన మీద బురద చల్లేస్తే అయితే జనం అంగీకరించే పరిస్థితి కాదు, జనమేమి దాన్ని నిజమని నమ్మే పరిస్థితి కాదు. ఇంకొకటి, jp యాత్ర చేయడం వల్ల పోయేదేమీ లేదు, కొత్తగా వచ్చేది లేదు. కాకపోతే ఒక ప్రజా చైతన్యం చేసేటువంటి ఒక మాజీ ఐఏఎస్ అధికారి విద్యావంతుడుగా ఆయన వెళ్ళడం వల్ల ఎవరికీ నష్టం లేదు. ఇంకొకటి, నియంతృత్వ ధోరణి అనేటువంటి ఫీలింగ్ని తెలుగు తమ్ముళ్ళు తమకి తాముగా తెచ్చుకుంటున్నారు. ఒక ఈ రోజున పాదయాత్ర చేస్తానని ముద్రగడ పద్మనాభం అడిగితే ఆ పాదయాత్ర వల్ల పార్టీకి వచ్చే నష్టం లేదు, ప్రభుత్వానికి వచ్చే నష్టం లేదు. తనకి ఎంతమంది అట్రాక్ట్ అవుతారో చూసుకోవచ్చు. అంతకైతే కనుక మీ పార్టీకి సంబంధించినటువంటి నేతలతో ప్రత్యామ్నాయ పాదయాత్ర ఏర్పాటు చేసుకుని అక్కడి నుంచి జనం ఎంత మొబిలైజ్ అవుతారు అనేటువంటిది పోటీ పోటీగా చూపించుకుంటే తప్పు లేదు. కానీ అసలు పాదయాత్రలు ఇంకొకరు చేయడానికి వీల్లేదు, లేకపోతే ఆక్వా ఇండస్ట్రీ దగ్గరికి ఎవరు వెళ్ళడానికి వీల్లేదు, లేదంటే కనుక వైజాగ్లో ఇప్పుడు భూ కబ్జాలకు సంబంధించినటువంటి కుంభకోణం మీద విచారణ చేసిన తర్వాత కానీ చెయ్యక ముందు కానీ దాని మీద యాజిటేషన్ చేస్తామంటే వాళ్ళందరినీ అరెస్ట్ చేయడం, ఇట్లాంటిది నియంతృత్వ ధోరణి కిందకు వస్తుంది. అది పార్టీ కేడర్కి అయితే మా చేతుల్లో బలం ఉందని చెప్పుకోవడానికి, లేదంటే ప్రభుత్వం మా చేతుల్లో ఉందని చెప్పుకోవడానికి ఉపయోగపడుతుంది. కానీ అణచివేత రాజకీయం ఎక్కువ కాలం మనదు. అణచివేత అనేది పెరిగే కొద్దీ అవతల ప్రతిఘటన పెరుగుతుంది. ఈవెన్ తటస్థుల్లో కూడా ఒక ఆగ్రహవేశాలు పెరిగిపోవడానికి కారణమవుతుంది. మరి అట్లాంటి ధోరణిని పెంచుకోవాలనుకుంటారా, తుంచుకుని హుందాగా రాజకీయం చేయాలనుకుంటారా అన్నటువంటిది తేల్చుకోవాల్సింది ఇక తెలుగు తమ్ముళ్ళే. నిజాన్ని నిజంగా చెప్పడమే నిజమైన జర్నలిజం. అవాస్తవాలతో కూడిన వార్తలు సృష్టించేదే జర్నలిజం. ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai.